దేవునికి స్తోత్రం. ఏదైనా కల్వరి విజ్ఞాపనాకర్తకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడు ఆయనే. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగు వచనం. ప్రియా కల్వరి విజ్ఞాపనాకర్తకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరు అందరూ బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని ఎడతెరిపి లేకుండా స్మరణ చేయండి. శత్రు బలవంతుల మీద మీరు విజయాన్ని సాధిస్తారు. సర్వాధికారైన దేవదేవుడు తన కుమారుడు యేసు రక్తంని ఎవరైతే కొలుస్తారో వారి జీవితాలు ధన్యములు చేయాలని ఆయన ఆశపడుతున్నారు. యేసు రక్తం చేత మాత్రమే మనందరికీ జయము కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తమే మనందరి కొరకు విజ్ఞాపన చేయు రక్తము. ఆయన రక్తం మన పక్షాన ఎంతో విజ్ఞాపన చేసింది. ప్రియులారా, ఈ విజ్ఞాపన చేయు గెత్సెమనే రక్తం ద్వారా మనకు జయము కలుగుతుంది. ఏదేను తోట పూల మొక్కలన్నీ మాడిపోయి ఉన్నవి, ఆకాశ పక్షులన్నీ బయలు వెళ్ళినవి గనుక అందమైన తోట ఎడారి వలె కనబడుచున్నది. దానికి కారణం ఏమిటంటే దేవదేవుని బిడ్డలారా, దేవుడు సృష్టించిన మానవుడు పాపం చేశాడు. దేవునితో గల బంధుత్వమును కోల్పోయాడు. ఏదేను యొక్క సంతోషం నుండి వెళ్ళగొట్టబడ్డాడు. మానవుని పక్షముగా విజ్ఞాపన చేయుటకు ఎవరూ కూడా లేరు. అందుకే దేవుని బిడ్డలారా, విజ్ఞాపన చేయు గెత్సెమనే రక్తము యేసు రక్తం. ఆకాశం కింద తెరవబడిన స్థితి, ఆశ్రయం, ఆదరణ ఇచ్చుటకు ఎవరూ కూడా లేరు. శాపం వెంబడి శాపం, నీ నిమిత్తము నేల శపింపబడినది, ప్రయాసతోనూ నీ బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలు గచ్చపొదలు నీకు మొలిపించును, నీ ముఖము చెమట కార్చి ఆహారం తిందువు అన్నది దేవుని శాపం. ఆది కాండం మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో. వ్యాధి, రుగ్మతలు, బలహీనతలు మానవుని శరీరం మీద దాడి చేయును, మరణము సంభవించునని దేవుడు తెలియజేశాడు. కాలము గతించెను. భక్తుడైన యోబు ఇలా తెలియపరుస్తున్నాడు. నరుని విషయమై ఒకడు దేవునితో వ్యాజ్యమాడవలనని, నరపుత్రుల విషయమై వాని స్నేహితులతో వ్యాజ్యమాడవలని కోరి నేను దేవుని తట్టు దేవుని దృష్టి కన్నీళ్లు ప్రవాహంగా విడుచున్నానని భక్తుడు తెలియపరుస్తున్నాడు. మానవుని కొరకు ఒకరు విజ్ఞాపన చేయవలెను, వ్యాజ్యమాడవలెను, దేవునితో మరలా సమాధానం కలిగి ఉంచవలెను. అవును, లోకము అంగలార్చెను. ప్రియులారా, సమాధానం కొరకు ఎదురు చూచుండెను. మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మాత్రమే మనకు సమాధానం కలుగుతున్నది. అందునిమిత్తమే ప్రభు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన మహామహుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు. ఆయన మన కోసం మరణమును రుచి చూచాడు. తన రక్తమంతటినీ దారిపోసి పాపం పాప ప్రాయశ్చిత్తాల నిమిత్తమై అనేక రీతులు ఆయన మన కొరకు శ్రమించిన కల్వరి నాథుడు ప్రాయశ్చిత్తము కలుగు చేసి తన రక్తం ద్వారా విజ్ఞాపన చేశాడు. యేసుక్రీస్తు మొట్టమొదట రక్తం కార్చిన స్థలం గెత్సెమనే తోట. ఈ గెత్సెమనే అనగా నూనె గానుగా అని అర్థం. యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటలో తన విలువైన అమూల్యమైన రక్తాన్ని కార్చారు. యేసు తను యేసు తాను ప్రార్థనలో పిండివేయబడిన స్థలం అనేది ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగానో మన కొరకు శ్రమించారు. ఆయన ఎంతగానో మన కొరకు పిండివేయబడ్డాడు. తన ప్రాణం దారిపోసి మానవ కోటి కోసం గోజాడి స్థలమే గెత్సెమనే స్థలమని ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. ఆయన వేదన పడి మరింత ఆతురంగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచు గొప్ప రక్త బిందుల వలె ఆయన దేవుని వాక్యం ప్రబోధన చేస్తుంది. దేవదేవుని బిడ్డలారా, గెత్సెమనే తోటలో కార్చిన ప్రతి రక్త బిందువు నేడును మన కొరకు విజ్ఞాపన చేయుచున్నది, మనను ప్రార్థనా వీరులుగా మార్చున్నది. ఆ ప్రార్థనా బిందువులు గూర్చి మనం ప్రియులారా జ్ఞానం చేస్తూ దేవునామను మహింపరుద్దాం. మన కొరకు ఆయన చిందించిన రక్తాన్ని కొలుద్దాం. ఆ కలువరి నాథుడు, కలువరి గొర్రెపిల్ల, కలువరి మహోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభువారి రక్తమే మనకు జయమిజయం దయచేయగలుగుతుంది. దేవదేవునికి తన శాశ్వత కృప మీతో నాతో నిత్యం ఉండటానికి ఇప్పుడే జయముగల దేవుడితో తిరిగి ప్రార్థించండి, ప్రార్థనలు ఏకీవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ కలవరి విజ్ఞాపనకర్తమైన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన ఈ శుభవాగ్దాన్ని బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, మా నిమిత్తమై మీరు శ్రమించారు, మా నిమిత్తమై ప్రభా మా అందరి కొరకు మీరు ఎంతో విజ్ఞాపన చేశారు. నాయనా, మీ కృప, మీ కాపుదల, మీ కనికరం స్తోత్రాలు. మీ బిడ్డలైన మమ్మల్ని అందరిని ఆదరించి, దీవించి, బలపరిచి మీ సన్నిధి మాకు దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.